మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు వేసి తన గెలుపుకు సహకరించిన హర్షియా బేగం కు మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు హర్షియా బేగం కు హార్దిక శుభాకాంక్షలు ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్ ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్ కావలి నెల్లూరు జిల్లా వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి నేటి వార్తా విశేషాలు కావలి పట్టణం వెంగళరావు నగర్లోని గూగుల్ కిడ్స్ ఇంటర్నేషనల్ పాఠశాలను కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదివారం ప్రారంభించారు స్కూల్ యాజమాన్యం ఆయనకు ఘనస్వాగతం పలికారు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యను వ్యాపారంలో చూడకుండా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా ఉండేలా చూడాలని కోరారు గురువుల బాధ్యత విద్య యొక్క ప్రాముఖ్యతను వివరించారు గూగుల్ కిట్స్ అంటే తల్లి పిల్లలు పేర్లోనే తల్లిని నిర్వర్తనం చేస్తూ అధునాతన సాంకేతిక విప్లవంలో సోదరుడు గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి ఈ గూగుల్ కిట్స్ స్కూల్ నడిపినందుకు కావల్లో అందులో ముఖ్యంగా కావాల్లో అభయ తీసుకురావాలంటే చాలా కష్టమైన తరుణంలో ఇక్కడ నిర్వహించినందుకు సోదరుడికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని ఇచ్చేసిన సోదరి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అలెక్క గారు బాబురావు గారు కోటూరు శ్రీనివాసులు గారు అదేవిధంగా కంగలకొండ మధుబాబు నాయుడు గారు గుర్తుకొండ కిషోర్ గారు మన్న రవిచంద్ర గారు సింధు గారు వెండిసిపాయ్ గారు కలగ గారు కల్లయ్య గారు అదేవిధంగా ఆలాసి వెంకటేశ్వరులు అందరి తదితరుల అందరూ కూడా మల్లికార్జున అందరి తదితరులు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ కావలే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అభిమానులు జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మన సోదరుడిని ఆశీర్వదించడానికి విచ్చేసిన మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అయితే ఒక వ్యక్తి మన ఊరు బిడ్డ మన ప్రాంత బిడ్డ మనందరిలో తెలిసే బిడ్డ ఒక వ్యవస్థ నడిపేటప్పుడు అందరం కూడా చేయి పట్టుకుని నడిపించగలిగితే ఆ ధైర్యాన్ని ఇవ్వగలిగితే ఆ ధైర్యంతో అతను ముందుకు పోగలిగితే ఒక సమాజాన్ని మార్పు తీసుకుని రావడానికి తన పొత్తు తను నిజాయితీగా పనిచేయగలడు కాబట్టి ఇంతమంది ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చిన మన ప్రతి ప్రతీని అభినందిస్తూ ముఖ్యంగా కావల్లో నేను ఎక్కడో సిటీస్లో చూశాను ఎంప్లాయీస్ వెళ్తూ ఫారిన్ కంట్రీస్లో కావచ్చు లేదంటే సిటీస్లో పిల్లల్ని భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగాలు చేసే తరుణంలో తన కిప్స్ని కాపాడుకునేందుకు ఒక సెక్యూరిటీ ప్లేస్గా ఆటపాటలు చదువు రెండూ కూడా ఒకే ఒక్కసారిగా ఈ అందించేందుకు చాలా పట్టణాల్లో జరిగేటువంటి దాన్ని కావుగా తీసుకొచ్చి ధైర్యంగా పెట్టి నేనున్నాను మీ బిడ్డలు రక్షించడానికి ధైర్యాన్ని ఇచ్చి గూగుల్ క్లిప్స్ వ్యవస్థను ఏర్పాటు చేసిన ప్రజలను ఒకసారి అభినందిస్తూ ఒకటే మన సనాతన ధర్మంలో మాతృ దేవోభవ ఆచార్య దేవోభవ ముగ్గురు మాత్రమే దేవుడితో పోలుస్తాం తల్లిని తండ్రిని గురువుని దేవుడితో పోలుస్తాం తల్లి జన్మనిస్తే జన్మనిచ్చిన బిడ్డకి గుడి గుడి నడకల దగ్గర నుంచి జ్ఞానాన్ని పెంచుతూ నడిచే విధానాన్ని పెంచుతూ క్రమశిక్షణ పెంచుతూ కష్టాన్ని తిగమిండి బిడ్డను పెంచేవాడు తండ్రి అందుకనే తండ్రి రెండో స్థానం మూడు తండ్రులు మాటలు నేర్పితే జ్ఞానాన్ని పెంచేవాడు గురువు తల్లి తండ్రుల కంటే కూడా తల్లి తండ్రులు బట్టలు కుట్టించే నుంచి అందంగా అలంకరించే కానీ స్కూల్కి పంపించేట వరకు తల్లిదండ్రులు తీసుకుంటే కూర్చున్నటువంటి విద్యార్థికి ఎలా పాఠం చెప్పాలి ఎలా బిడ్డకి అర్థమయ్యే విధంగా చెప్పాలి ఎదిగే వయసు అర్థం కాని వయసు ఆలోచన శక్తి లేని వయసు నొప్పిని కూడా బాధను కూడా చెప్పుకోలేని చిన్న కి చదువు చెప్పడం అంటే చాలా కష్టమైనటువంటిది అటువంటి ఆచార్య వృత్తిని తీసుకుని ఈ రోజున కావల్లో ఈ రోజున ఈ చేస్తున్నందుకు అభినందిస్తూ ఆచార్యుడి యొక్క గొప్పతనం పుస్తకాల్లో ఉండే పార్టీ అంశాలనే కాకుండా ప్రకృతిలో జరిగే అంశాలన్నిటిని కూడా పిల్లలకి నడపడం పిల్లలకి నేర్పడం అన్నీ చేస్తున్నటువంటి వాళ్ళే గొప్ప వ్యక్తులు మనందరం కూడా మన బిడ్డలకి చదువుతో పాటు జ్ఞానాన్ని నేర్పాలి చదువుతో పాటు సంస్కారం నేర్పాలి దేవుడు యొక్క జ్ఞానం మూడో సంవత్సరం నుంచే బిడ్డకు వస్తుంది అప్పటి వరకు పూర్వజన్మ యొక్క కదలికలు ఆ బిడ్డలో ఉంటాయి అందుకని మూడు మూడు సంవత్సరాల వరకు తను ఏమి చేసిందో కూడా పది రోజుల చదువుతో కూడా గుర్తు చేయలేరు మన హిందూ సాంప్రదాయం కావచ్చు సనాతన ధర్మం కావచ్చు అన్ని రకాల మతాలు కావచ్చు మూడు సంవత్సరాల వరకు ప్రతి బిడ్డకు కూడా గత జన్మ తాలూకు ఆనువాలు ఉంటాయని మూడు సంవత్సరాల తర్వాతనే ఆ బిడ్డలో ఈ కాలానికి సరిపోయినటువంటి సమాచారాన్ని బ్రేక్ ఎక్కువ ఉందని అక్కడి నుంచే ఈరోజు ప్లే స్కూల్ స్టార్ట్ అవుతుంది ఇక్కడి నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు ఇదే దశలో మీరందరూ కూడా మన బిడ్డల ఏర్పాటు మంచి సత్సంగం మంచి మృతుల యొక్క పరిచయం మన బిడ్డకి ఒక మృతుడిని పరిచయం చేయండి అది ఆడపిల్ల మగపిల్ల అనేది కాదు తోటి సహచరుడు ఎట్లా ఉండాలంటే ఈ రోజు మన పరిచయం చేసిన బిడ్డ మన బిడ్డతో నడుస్తూ మన బిడ్డకి మంచి నచ్చలా నేర్పే బిడ్డ ఉండాలి మన బిడ్డ ఏదైనా తప్పుదారి పడుతుంటే పక్కన ఉన్న బిడ్డ ఇది తప్పు మన గురువుని తెలిస్తే బాధపడతారని చెప్తే ఒక్క సత్సంగం మన పక్కన ఉంటే ఒక్క మంచి మిత్రుడు మన పక్కన ఉంటే మన జీవితం ఆకాశం ఎదగడానికి అవకాశం ఉంటుంది అందుకే ఒక విషయం చెప్పారు మన బిడ్డల జీవితం ఒక నీటి బొట్టు లాంటిది మన బిడ్డల జీవితం ఒక నీటి బొట్టు లాంటిది ఒక సలసల కాగే రాయి మీద ఒక వాన చునుకు పడితే పడ్డ వెంటనే రాగిలైపోతుంది అదే చినుకు ఒక చెట్టు మొక్క మొదట్లో పడితే ఆ చెట్టు చిగురిస్తుంది ఆ చెట్టు నానవుతుంది అంటే రూపాంతరం పడే క్రమాన్ని బట్టి చేసే స్నేహాన్ని బట్టి దాని విలువ పెరుగుతుంది అనే దానికి అదే ఒక చునుకు సముద్రంలో ఉండే ముచ్చప చెప్పల్లో పడితే సముద్ర ఉప్పు నేలలో ఉన్న ముచ్చప చిప్పలో వర్షపు నీటి బొట్టు తీయని నీటి ఆ ముత్యము చెప్పలో పెడితే అది ముత్యమవుతుంది మన బిడ్డలు కూడా ముఖ్యంగా రావాలంటే మంచి మిత్రుల్ని తల్లిదండ్రులుగా గురువులుగా మనందరం కూడా సహచర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత గురువుల మీద అదేవిధంగా తల్లిదండ్రుల మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఉన్నటువంటి కాంపిటేటివ్ యోజనలో మనందరం కూడా బిడ్డల్ని పక్క వాళ్ళతో పోల్చి వాడు చదువుకొని సంపాదిస్తున్నాడనే లక్షణాలు కాదు ఇప్పుడు మనం నేర్పరచండి పదహారు సంవత్సరాలు నిండేంత అంతవరకు వాళ్ళ దశ అంతా కూడా సెకండరీ ఎడ్యుకేషన్ పరిపక్వత లేని దశ ఎప్పుడైనా జ్ఞానం రావాలంటే పరిపక్వత దశ నుంచి కౌమాన్య దశకి రావాలి దాన్ని ఇంటర్మీడియట్ దశ అంటారు డిగ్రీ అంటే అర్థం గ్రాడ్యుయేట్ అంటే అర్థం మెచ్యూరిటీ అంటే పరిపక్వత దశ రావాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి అందుకనే తల్లిదండ్రులుగా ఈ ఇంటర్మీడియట్ దశలో ఈ శారీరకంగా దృఢత్వాన్ని మానసిక దృఢత్వాన్ని పెంచేందుకు తల్లిదండ్రులుగా మనం మన ఇంటిలో సమస్యలు బిడ్డల దాకా రానియకూడదు మన ఇంటిలో ఉండే తగాదాలు బిడ్డలకు తెలియనికూడదు తల్లిదండ్రుల మధ్య గిల్లి కజ్జాలు బిడ్డలకు వాళ్ళకి తొలి చేయాల్సిందల్ల మనం నవ్వుకునే నవ్వులు చూడాలి మనం ఆనందంగా ఉండే చూడాలి మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి రేపటి రోజున మా జీవితాలు కూడా ఇలా నవ్వుతూ ఉండాలి అంటే మేము కూడా ఇలా ఉండాలని మనల్ని ఇన్స్పిరేషన్ తీసుకునే విధంగా చాలా మంది ఇళ్లలో తల్లిదండ్రులు కోపాలిన బిడ్డల ముందు చూపిస్తున్నారు ఇవన్నీ ఎడ్యుకేటెడ్ దశ వాళ్ళకి కాబట్టి ఈ దశలో మనం ఏమి లేకపోతామో అదే పిల్లలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రోజున నేను అంటున్నాను కాదు ఈ రోజున వివాహ వ్యవస్థ మీద ముప్పై సంవత్సరాల పెళ్లి చేసుకోవడానికి ఆడపిల్లలు మగపిల్లలు ముందుకు రావడం లేదంటే సరి కుటుంబంలో జరిగిన అంతర్గత కలహాలు తల్లిదండ్రుల మధ్య పడిమ తిప్పని నాయకుడు ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన హర్షియా బేగం కు కావలి పట్టణం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా కు శుభాకాంక్షలు ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్ ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్ కావలి నెల్లూరు జిల్లా జెండా పల్లె